Hello food lovers, welcome to Cooking World. ఈరోజు వీడియోలో గోదావరిలో స్పెషల్ అయిన బీరకాయలు పచ్చిరొయ్యల కూర ఎంతో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను చెప్పే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి వేసి ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి కాసేపు ఉల్లిపాయలు వేపి తర్వాత మూతతో క్లోజ్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉల్లిపాయలను అయితే బాగా మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా మనం నీట్గా క్లీన్ చేసి ఒకసారి వేపి పెట్టుకున్న పచ్చిరొయ్యలు ఉంటాయి కదా, అవైతే వేసేసుకోవాలి. అవి వేసి చూపిస్తున్న విధంగా గరిటెతో ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ బాగా వేగేంత వరకు కాసేపు అయితే వేపుకోవాలి. తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలన్నమాట. లేత బీరకాయ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు గరిటెతో ఈ బీరకాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు కాసేపు వేపుకోవాలి. తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కూరనైతే కాసేపు మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మొత్తం ఈ సాల్ట్ అంతా ఈ బీరకాయ ముక్కలకి అలాగే ఈ పచ్చిరొయ్యలకి వీటన్నిటికి బాగా కలిసేలాగా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనమైతే బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు దీన్ని మూతతో క్లోజ్ చేసి కాసేపు కూరని మగ్గనివ్వాలి. ఒక ఐదు నుండి ఏడు నిమిషాల తర్వాత ఓపెన్ చేస్తే మనకి కూర అయితే ఇలా వస్తుందన్నమాట, ఆయిల్ పైకి తేరి. ఇప్పుడు కూర గరిటెతో ఈ కూరనైతే ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వచ్చేసి మనం క్వాంటిటీ బట్టి అయితే వేసుకోవాలన్నమాట. బాగా ఎక్కువ వేసేసుకున్నా మనకి సప్ప సప్పగా ఉండి టేస్ట్ అయితే బాగోదు. మనం ఎంత క్వాంటిటీ వండుకుంటున్నామో దాన్ని బట్టి అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ గరిటెతో కలుపుకొని ఇప్పుడు ఈ కూర ఉడికేంత వరకు మూతతో క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసేసి తర్వాత ఓపెన్ చేస్తే ఇలా మనకి బబుల్స్ కింద వచ్చి ఇప్పుడు కూడా ఆయిల్ అయితే పైకి తేరుతుందనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గరిటెతో ఈ కూరనైతే బాగా కలుపుకోవాలి. మనం గరిటెతో చూస్తే బీరకాయ ఉడికిందో లేదో తెలుస్తుంది. ఒకవేళ ఇంకా ఉడకకపోతే ఇంకొక రెండు నిమిషాలు అయితే మూతతో క్లోజ్ చేసి కాసేపు అయితే ఉడకనివ్వాలన్నమాట. తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే మనకి కూర అయితే ఇలా బాగా మగ్గుతుందన్నమాట. ఇలా మనం కూరలో వేసిన వాటర్ అంతా పోయి ఆయిల్ అయితే పైకి తేరుతుంది. కాసేపు మనం స్టవ్ను ఆఫ్ చేసి తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే అదిరిపోయే గోదావరి స్టైల్లో బీరకాయ పచ్చిరొయ్యల కూర అయితే రెడీ అయిపోద్ది అనమాట. దీని టేస్ట్ అయితే అదిరిపోతుంది వేడి వేడి రైస్లో కలుపుకు తింటే. That's it for today guys. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.